కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకి జగిత్యాలు జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి చూసి జగిత్యాలు జీవన్ రెడ్డి గారు ఏదో ఎత్తిన జగిత్యాలు జీవన్ రెడ్డి గారు ఆయన తప్పుడు చుక్కన పాతడు అనుకున్నారు పెద్ద దరిద్రున్న పది సంవత్సరాలు మనం ఇబ్బంది పెట్టిండు అందుకోసం ఆయన కాదు ఈయన అని చెప్పి చూపిస్తున్నా మూడవ నంబర్ మూడవ నంబర్ పక్కకి పేరుంట జీవన్ రెడ్డి గారు పక్కకు చేతి గుర్తుంటది చేతి గుర్తు పక్కన బటన్ ఉంటది బటన్ వచ్చి చేతి గుతుకెయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మొన్న నష్టం జరిగింది మీ దగ్గర మెజారిటీ వచ్చినా గాని నియోజకవర్గంలో కొంత తక్కువ ఓట్లు వచ్చి ఓడిపోవడం జరిగింది ఓడిపోయినామని చెప్పి ఇంట్లో కూర్చోలే ఎట్టి పరిస్థితుల జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి సుమారు రెండున్నర నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం జైనింగ్స్ చేసుకున్నాం అన్ని రకాలుగా సమస్యలు గతంలో ఏవైతే మనకి సమస్యలు ఉండేనో రేషన్ కార్డు సమస్యలు కానీ ఇల్లు లేని వాళ్ళే కానీ ఇవన్నీ కూడా ప్రజాపాలన ద్వారా తీసుకొని గ్రామాలలో పెన్షన్లు గానీ ఇవన్నీ కూడా తీసుకొని ఎట్లా చేయాలనేది అంత కూడా కార్యాచరణ చేసినాం ఎలక్షన్ కన్నా ముందు మనం ఎమ్మెల్యే అప్పుడు ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం ఆరు గ్యారంటీలో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తామని చెప్పినాం ఉచితంగా కొద్ది కల బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తున్నాం మీ గ్రామంలో బస్సు వస్తుందమ్మ అసలు బస్సులే రాదా బంద్ అయిపోయిందా చూసేదా టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ లోనేమో బస్సు వస్తుండే అన్ని ఎత్తుండే ఈ టిఆర్ఎస్ లా బస్సులు కథన్ చేసిండు స్కూళ్ళని కథం చేసిండు సరిగ్గా ఉద్యోగాలు ఇవ్వలే టిఆర్ఎస్ వాళ్ళు ఆయన పుసుక్కన ఒక్క ఓటు కూడా టిఆర్ఎస్ చే తల్లి వింటుంద్రా టిఆర్ఎస్ కి అయితే బీజేపీకి చేసినట్టే ఏడున్నా గానీ టిఆర్ఎస్ కి అయితే చేసినట్టే అందుకోసం ప్రతి ఓటు కూడా చేతి గుర్తుకు వేసి మంచి మెజార్టీ గెలిపించుకోండి తన గెలుస్తే మిత్రంటే మాకు ఒక అండ ఉంటది గ్రామాలల్లో సమస్యలు పది సంవత్సరాల నుంచి అట్లనే ఉన్నాయి గతంలో కట్టిన ఇంద్రమ్మ ఇల్లు ఉన్నాయి ఒక్క ఇల్లు కూడా మీ గ్రామంలో కట్టలేదు మీ ఇళ్లలో కూడా రెండు రెండు సార్లు వచ్చిన మీ గ్రామంలో నేను మీ ప్రతి ఇంటికి రెండు సార్లు వచ్చినా అప్పుడప్పుడు ఏదైనా మంచికి చేయడానికి ఇంకొకసారి ఇక్కడ వచ్చినా వాస్తమ్మ కాదమ్మా వీళ్ళు వచ్చారు రామ్మ నా లెక్క మీ ఇంటికి ఎవరన్నా ఎమ్మెల్యే స్థాయి మనిషి మీ ఇంటికి నేను రాకుండా ఎవరన్నా మరి ఎందుకమ్మా ఇంక అందరితో నేపీ లెక్క మీరు అసలు మీ దగ్గర దాకా కూడా రావద్దు అన్న ఉన్నారు ఆంజన్ ఉన్నారు వీళ్ళంతున్నారు మీరే మంచిగా గట్టిగా ఓటేసి గెలిపించుకోవాలా కాంగ్రెస్ నాయకులు పది సంవత్సరాల నుంచి పాపం లేకున్నా ప్రభుత్వాలు లేకున్నా గ్రామాలలో తిరుగుకుండా పార్టీని కాపాడుకుంటూ వచ్చారు మన ప్రభుత్వం అదృష్టానికి ఏమైందంటే రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అందుకోసం ఏవైతే మనం హామీలు ఇచ్చినామో ఇండ్లు మీ గ్రామంలో ఎన్ని ఇండ్లు కావాలా మొత్తం మొదటిగా మాత్రం ఒక ఇరవై ఐదు ఇండ్లు ఎవరికైతే చాగా ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉందో వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు మందికి మీ గ్రామంలో బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారు మనకి ఇస్తున్నారు ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరిగింది అట్లా మోసేది బిల్ల పెట్టిన జీవన్ గారు అట్లా పెట్టుకొట్టి కథం చేసి అందరినీ అమ్మా మీరు కట్టుకున్న వాళ్ళు ఏదైనా పని నడుస్తుంటే ఏం సౌందర్యం లేదు మన ప్రభుత్వం రాగానే అంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఎలక్షన్ కూడా అయిపోగానే మీకు అందరికీ కూడా ఈ ఇచ్చే బాధ్యత మళ్ళీ అది కూడా దశల వారికి వస్తుంది ఐదు సార్లు వస్తుంది లక్ష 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 మీరు ఎట్లా పని నడుస్తుంటే అట్లా అట్లా మనకు పైసలు వస్తాయి అది కాకుండా పెన్షన్ లేని వీళ్ళు చాలా మంది ఉన్నారు మన గ్రామంలో పెన్షన్ లేని వారు చాలా మంది ఉన్నారు బీడీలు చేస్తుందా మీ ఊర్లో బీడీలు కూడా రెండు వేల పద్నాలుగుకే కేసీఆర్ ఏం చేసిండు పద్నాలుగుకే కటా పెట్టిండు మనం ఏం చేస్తున్నాం పద్నాలుగు కాదు దాని తర్వాత కూడా ఎవరైతే బీడీలు చేస్తూ అర్హులు ఉన్నారో వారికి అందరికీ కూడా అమ్మ వినండి వినాలి వెనకాల తల్లి వినండి వింటే మీకు అర్థమవుతుంది తర్వాత కూడా రేషన్ కార్డులు ఎవరైతే బీడీలు చేసుకుంటారో వాళ్ళకు కూడా నాలుగు వేల పింఛన్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది రెండు వేలు కాదు నాలుగు వేల పింఛన్ ఇస్తున్నాం కొత్త కార్డులు కూడా ఎవరెవరికి అవన్నీ కూడా ఎలక్షన్ అయిపోగానే కార్డులు వస్తాయి రేషన్ కార్డు సమస్య బాగుంది ఆ రేషన్ కార్డు ఉంటే ఏమైతుంటే మనకి ఇప్పుడు మనం బాధ్యు హామీకి వస్తున్నాం ఇది ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు సోనియా ఎమర్జెన్స్ కి వచ్చింది ఎందుకు మీకు ఒక రెండు మూడు నెలల పని ఉంటుంది మిగతా ఆ నెలల్లో కాలి ఉంటున్నామని చెప్పి సోని అమ్మ ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం తీసుకొచ్చింది మూడు మూడు వందలు వంద రోజుల వంద రోజులకు ఇవ్వాలని చెప్పింది కానీ బీజేపీ ఏం చేస్తుంది రోజు రోజు తక్కువ చేసుకుంటుంది మన పైసలు వాస్తవమే కాదా ఇరవై రోజు నూట అరవై నూట డెబ్బైకి తీసుకొచ్చింది మేమేమంటున్నాం ఒకవేళ మీకు వంద రోజులు ముప్పై వేలు మీకు రావాల్సింది ఉంది మూడు వందలు వంద అంటే ముప్పై వేలు రావాలి అది వంద రోజులు కాకపోతే నూట ఇరవై రోజులు చేసుకోవాలి నూట ముప్పై రోజు సరే అది వాళ్ళే చేసుకోవాలని చెప్పి మేము అంటున్నాం ఎట్లయితే మనము వరి వరి వారు నాట్లెత్తాం మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు మనము తీసుకుంటాం పనికి తీసుకొని మనమే వేస్తాం కదమ్మా ఒక లేట్ అయినా కానీ మనమే వేసుకుంటాం అట్లా ఈ పని కూడా మనమే వేసుకోవాలా ముప్పై వేలు అనేది మీ రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది కాంగ్రెస్ పార్టీ విధానం కానీ బిజెపి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంకొకసారి మీరు అవకాశం ఇచ్చారు అనుకో ఇది కూడా తీసేస్తారు ఇక ఆల్రెడీ తక్కువ తక్కువ వేసుకుంటూ వచ్చిర్రు ఇంకా నిన్న రోజు గుట్టు మొక్కలు అలా పనే లేదన్నారు మళ్ళా ఇలా ఇటో చేసి పని కల్పించినాం అక్కడ అట్లా అందుకోసం మిమ్మల్ని ఒకటే పోను పోను మనం అన్ని రకాలుగా మనం ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఉంటది అందుకోసం మీరందరూ కూడా చేతి గుర్తుండ్రు రేపు మన ప్రభుత్వం కేంద్రంలో వస్తే నాలుగు వందల రూపాయలు చేస్తుంది చేతి గుర్తు నాలుగు వందలు చేస్తుంది చేస్తే ఏమవుతుంది నలభై వేల రూపాయలు వస్తాయి మన కోడలు వచ్చింది ఇంటికి కార్డు లేదు మన రేషన్ కార్డు కొట్టిస్తే ఏమవుతుంది జాబ్ కార్డు కొడుతుంది అప్పుడు ఆమెకు నలభై వేలు వస్తుంది మీకు నలభై వేలు వస్తుంది ఇట్లా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం మహిళల కోసం రైతుల కోసం రైతుల కోసం ఎందుకంటున్నా లక్ష రూపాయల రుణమాఫీ గతంలో కాంగ్రెస్ చేసింది అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు రేపు పదిహేను ఆగస్టు లోపు కూడా మన ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది రెండు రోజుల క్రితం రేవంత్ అన్న ఆరుమూలుకు వచ్చిండు సభలో చెప్పిండు సిద్ధుల గుట్ట సాక్షిగా పదిహేను ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ రైతులకు అందరికీ చేస్తామన్నారు ఇట్లా ఇంకెన్నో రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నాం మీరు మొన్నటి లాగానే ఇంకా ఎక్కువ ఓట్లు ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ కితే వేస్ట్ అయిపోతుందమ్మా కార్ ఆల్రెడీ పంక్చర్ అయిపోయింది తెలుసు కదా కార్ పంక్చర్ అయిపోయింది ఆ జీవన్ రెడ్డి పాత జీవన్రెడ్డి వీకెండ్ గారు ఆడి పంట ఏది ఉన్నాయి నాలుగు రోజులు తిరుగుతాడు ఇంకా మంచి మెజారిటీ మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఏ దానికి రోడ్డు కావాలన్నా ఇండ్లు ఇంతకు ముందు ఈ చెప్పిన చెప్పినా ఒకవేళ మీరు మంచి ఇంకా మంచి మెజార్టీ ఇంకొక ఐదు పది ఇండ్లు ఎక్కువగా తీసుకొచ్చి ఇస్తా అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నా మనదేం గుర్తు మూడవ నంబర్ మూడవ నంబర్ పైన చేతి గుర్తు వేసుకోండి రేపు ఎలక్షన్ కూడా అయిపోగానే మీకు రేషన్ కార్డులు వస్తాయి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తాయి రైతులకి రుణమాఫీ జరుగుతుంది కొత్త పెన్షన్లు వస్తాయి ఇవన్నీ జరుగుతాయి మనం కరెంటు కూడా ఫ్రీ ఇచ్చినాం బస్సు కూడా మీకు కొత్త బస్సు చేపిస్తా ఇవన్నీ చేపిస్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు జో కాంగ్రెస్